శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో వాస్తు వాస్తవం అని నేను చెప్పడమే కాదు, వాస్తు శాస్త్రాన్ని పాటించడం వల్ల జరిగేటువంటి ప్రయోజనాలు కానీ, వాస్తు శాస్త్రాన్ని విస్మరించడం వలన, అంటే వాస్తు శాస్త్రం లేదని నిర్మాణాలు చేయడం వల్ల జరిగినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా తెలుసు, నేను చెప్పడం కాదు. శాస్త్రం శాస్త్రంగా మనం తీసుకోవాలి. శాస్త్రం మంచిగా చెప్తుంది, శాస్త్రం తప్పుదోవ పట్టించదు. కాబట్టి వాస్తు శాస్త్రం అనేది మంచి జరగటం కోసం, అంటే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ, ఒక గృహంలోకి ఎటు గాలి రావాలి, ఒక గృహం నుంచి గాలి వచ్చినటువంటి గాలి ఎటు వెళ్ళాలి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. తద్వారా మనకి positive vibrations and negative vibrations రెండు ఉంటాయి కాబట్టి మంచి చెడులాగా ఆ పాజిటివ్ వైబ్రేషన్ మనం మన గృహానికి మనం ఆహ్వానించడం కోసం వాస్తు శాస్త్రం ప్రకారం నిర్మాణాలు చేయాలి. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటి విషయము, రోడ్డు ఒకటే, రెండు గృహాలు, కానీ రెండు ప్రభావాలు. ఒకే రోడ్డు, రెండు గృహాలు, కానీ ఇంటికి ఎదురుగా ఆపోజిట్లో ఒక రోడ్డు తగులుతుంది. ఒక గృహానికి శుభమైన వీధిపోటు, ఒక గృహానికి అశుభమైన వీధిపోటు. ఒక గృహాన్ని ఉచ్చ స్థాయిలో అభివృద్ధి చేస్తుంది, రెండో గృహాన్ని నాశనం చేస్తుంది, పతనం చేస్తుంది. అది ఏ విధంగానో మనం ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి మ్యాప్ ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా ఇది తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, అది ఈశాన్యం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. ఈ విధంగా ఉన్నప్పుడు దిక్కులు, ఇది ఒక హౌస్ లేదా ఇల్లు లేదా అపార్ట్మెంట్ లేదా వ్యాపార స్థలము. ఇది కూడా ఇది ఒక హౌస్ లేదా వ్యాపార స్థలము, ఏదైనా సరే ఒక నిర్మాణం. ఈ రెండింటికి మధ్య ఒక రోడ్డు ఉంది. ఈ రోడ్డు ఇటు నుంచి అయినా రావచ్చు, లేదా ఇటు నుంచి అయినా రావచ్చు, లేదా ఇటు వెళ్ళి ఇట్లయినా వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళి ఇట్లయినా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు. దాని గురించి కాదు, ఇది యథార్థంగా జరిగినటువంటి ఇది కూడా సంఘటనే, మీకు తెలియజేయటం కోసం చెప్తున్నాము. ఈ రెండు ఇళ్లకి సంబంధించి ఒక రోడ్డు మధ్యలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఈ ఇంటికేమో ఈశాన్యం వీధి చూపయింది, ఈ ఇంటికేమో నైరుతి వీధి చూపయింది. అంటే చూసారా, ఒక ఇంటికి అంటే ఇది ఈశాన్యం మూలగా వచ్చి ఇంటికి, ఈ గృహానికి, ఈ స్థలానికి తగులుతుంది కాబట్టి ఈ స్థలంలో ఈ గృహంలో నివసించేటువంటి వాళ్ళని అభివృద్ధి చేస్తుంది, పైకి లేపుతుంది, మంచి రిజల్ట్స్ని ఈ గృహస్థులకి ఇస్తుంది ఈ వీధి పోటు. అలాగే ఈ హౌస్కి సంబంధించి ఈ రోడ్డు ఈ డైరెక్షన్లో ఇలా తగులుతుంది కాబట్టి అది ఈ గృహస్థులకి నైరుతి బజారు పోటు అయింది. వీళ్ళని పతనం చేస్తుంది, వీళ్ళు డెవలప్ అవుతున్నారు, వీళ్ళు నాశనం అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు? శాస్త్రం లేదు కదా, బజారు పోటు ఎటువంటి ప్రభావం లేదు కదా, బజారు పోటు ఎవరిని ఏమీ చేయదు కదా, మరి వీళ్ళెందుకు డెవలప్ అవుతున్నారు, వీళ్ళెందుకు నాశనం అవుతున్నారు? అది గ్రహించాలి. అలాగే ఈశాన్యం జననాన్ని కోరితే నైరుతి మరణాన్ని కోరుతుంది. అంటే ఉచ్చనీచ స్థానాలు కానివ్వండి, ఏ వీధి పోటు మంచిది, ఏ బజారు పోటు మంచిది, ఏ బజారు పోటు మంచిది కాదు అనేటువంటిది మీకు తెలియకపోతే శాస్త్రం తెలిసినటువంటి వారిని అడిగి సలహా తీసుకుని నిర్మాణాలు చేయండి. ఇలాంటి వీధి పోటు ఉన్నప్పుడు శాస్త్రం ప్రకారం చెడు వీధి పోటును కూడా మంచి వీధి పోటుగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది, లేదని కాదు. కానీ అది శాస్త్రం పరిపూర్ణంగా తెలిసినటువంటి వారి వలన మాత్రమే అవుతుంది. ఉప్పు కప్పు రెండు, నొక్క పోలిక రెండు ఒకటే విధంగా ఉంటుంది. శాస్త్రం తెలిసిన వారు, శాస్త్రం తెలియని వారు. కాబట్టి శాస్త్రాన్ని శాస్త్రంగా తెలిసినటువంటి వారి చేత ఇలాంటి వీధిపోటు తగులుతున్నప్పుడు మార్పులు చేర్పులు చేసుకోవలసినదిగా మా మనవి. వీధిపోటు ఇక్కడ గనక అప్రమత్తంగా మనం లేకపోతే, ఒకవేళ మీరు ఇది కొన్నారనుకోండి, ఈ స్థలం కొన్నారనుకోండి, లేదా ఈ డైరెక్షన్లో వీధి పోటు తగులుతున్నప్పుడు ఈ గృహాన్ని మీరు కొన్నారనుకోండి, మీరు పతనం అవుతారు. అదే ఈ స్థలాన్ని తీసుకున్నారనుకోండి, లేదా ఇక్కడ ఉన్నటువంటి గృహాన్ని మీరు కొన్నారనుకోండి, మీరు అభివృద్ధి చెందుతారు. అంటే ఒక వీధి పోటు, ఒక బజారు పోటు ఒక స్థలానికి, గృహానికి మాత్రమే కాదు, మంచి చెడు అనేది ప్రతి చోట ఉంటాయి. అంటే ఒక అపార్ట్మెంట్కి కానీ, హోటల్కి కానీ, వ్యాపార సంస్థలకు కానీ, లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి కానివ్వండి, ఏ కట్టడానికైనా ఏ నిర్మాణానికైనా సరే వీధి పోటు ప్రభావం ఉంటుంది. చివరికి దేవుడి గుడికైనా సరే, బడికైనా సరే, గుడికైనా సరే, మసీదుకైనా సరే, చర్చికైనా సరే వీధిపోటు వీధిపోటే. అంటే ఇది ఒకళ్ళకి సంబంధించినటువంటి శాస్త్రం కాదు. పంచభూతాలు సర్వాంతర్యామిగా ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటిది అవసరమైతే ఉంటుందో, పంచభూతాలు లేనిది మనుగడ లేదు. పంచభూతాల్లో గాలి లేకపోయినా, నీరు లేకపోయినా, అగ్ని లేకపోయినా, లేదా భూమి లేకపోయినా, ఆకాశం లేకపోయినా కూడా మనుగడ లేదు. కాబట్టి వీధిపోటు అనేది ఏదో చిన్న కట్టడానికో చిన్న నిర్మాణానికో కాదు. రాంగ్ డైరెక్షన్లో గనక తగిలేటువంటి వీధిపోటు గనక మీ ఏ నిర్మాణానికి ఏ కట్టడానికి ఉన్నా కూడా దాని యొక్క ప్రభావం ఎవరైతే యజమాని ఉంటారో లేదా ఆ స్థావరంలో ఎవరైతే ఉంటారో వారు అనుభవించక తప్పదు. కాబట్టి వీధిపోటు అనేది అప్రమత్తంగా ఇలాంటి వీధిపోట్లు ఉన్నప్పుడు ఏ స్థలం కొనాలి, ఏ స్థలం కొనకూడదు అనేటువంటిది గ్రహించి మీరు స్థలాలు కొన్నా, గృహాలు కొన్నా, లేదా ఏ అపార్ట్మెంట్లు కొన్నా కూడా వీధి పోట్లని చూసుకొని ఏ డైరెక్షన్లో తగులుతుందో చూసుకొని తీసుకోవాల్సినదిగా మా మనవి. కాబట్టి ఇలాంటి అంశాలు అన్నిటిని కూడా మేము ఎన్నో చెప్పదలుచుకున్నాము, ఖచ్చితంగా కూడా చెప్తాము. ఇలాంటి వీడియోలు గనక మీరు చూడాలి, వాస్తుశాస్త్రానికి సంబంధించి దాంట్లో ఉన్నటువంటి నిజానిజాలు, రహస్యాలు ఏంటి అనేటువంటి మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కూడా మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా సరే సందేహాలు ఉన్నా, ఇలాంటి బజారు పోట్లు ఉన్నా పరిష్కార మార్గాల కోసం కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేయండి. దయచేసి ఫోన్ చేయొద్దు, దయచేసి వాట్సప్ చేయండి. తద్వారా మీకు సమాధానం లభిస్తుంది. నమస్కారం.